అందరికీ నమస్కారాలు. ఒక 3-4 రోజుల తర్వాత మరలా వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. కారణం ఏంటంటే పండగ ఈ హడావిడిలో ఉంటాం కదా, అందుకని వీడియో చేయడానికి కుదరలేదు. సరే, ఈరోజు నేను ఎంచుకున్నటువంటి అంశము పెద్దల్ని గౌరవించటం అనేటువంటి అంశము. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఎందుచేత ముఖ్యమైనటువంటి అంశం అంటే, పెద్దల్ని ఎందుకు గౌరవించాలి, గౌరవించితే మనకి కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి, ఈ విషయాలు మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి చెప్పాలి. ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను తప్పితే ఎవరినీ వేలెత్తి చూపడానికి మాత్రం కాదు. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు ఏది చెప్పినా కానీ నీకేం తెలియదులే, నువ్వు చెప్పకు, నువ్వు మూలను కూర్చో, అదంతా పాత తరం, అవి ఇప్పుడు కుదరదు, కాలం మారింది, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. నిజమే, కాలం మారింది, పాత నీరు పోతే కొత్త నీరు వస్తుంది, అది సహజమే కదా. కానీ కొత్తది ఏర్పడాలంటే పాతది పునాదిగా ఉంటుంది కదా, అది ఎందుచేత మనం గ్రహించము? కాబట్టి పెద్దవారు చెప్పేటువంటి మాటలు ఎంతో ముఖ్యమైనటువంటి ఆణిముత్యాలు. అందుకనే మన వాళ్ళు ఒక సామెతను ఎప్పుడూ వాడుతూ ఉంటారు, పెద్దల మాట చద్దన్నపు మూటని. పెద్దల్ని గౌరవించితే కలిగేటువంటి ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఏదైనా ఒక విషయం తెలియలేదు అనుకోండి, వెంటనే పరిగెత్తుకుంటూ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళ యొక్క జీవిత అనుభవ సారాన్నంతా రంగరించి మనకి వివరించి చెప్తారు. అప్పుడు మనం సంతోషంగా ఆ పనులు నిర్వహిస్తూ ఉంటాం. ఇలా జరుగుతూ ఉంటున్నప్పుడు మనం పెద్దవాళ్ళని కించపరిచేటువంటి స్థితి ఉండకూడదు కదా. మరి పెద్దవాళ్ళ వలన ఏమి ప్రయోజనం లేదంటారా? చాలా ప్రయోజనం ఉందండి. ఏమిటా ప్రయోజనం అనేటువంటిది మనకి మనుస్మృతి ధర్మశాస్త్రములో ఒక శ్లోకము ద్వారా వివరింపబడిందండి. అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపసేవినః చత్వారి తస్య వర్ధంతే ఆయుర్విద్య యశోబలం. ఇది ఇంత చక్కటి, అంటే పెద్దవారి కనుక మనం గౌరవిస్తే మనకు కలిగేటువంటి ఫలితం. అంటే ఎవరైతే పెద్దవారిని నమస్కరించేటువంటి స్వభావము కలిగి ఉంటారో వారికి నిత్యము సేవ చేసుకునేటువంటి ఆలోచనలో ఉంటారో అటువంటి వారికి తప్పనిసరిగా ఆయుష్ పెరుగుతుందిట. అందుకనే చూడండి, మనం వెళ్ళి వాళ్ళకి నమస్కారం పెడితే చిరంజీవ అని ఆశీర్వదిస్తారు, అలాగే చిరకాలం జీవించిన ఆయన అంటారు, అలాగే నా ఆయుష్ కూడా పోసుకుని నువ్వు కలకాలం హాయిగా సుఖంగా ఉండరయ్యా అంటారు. ఇన్ని ఆశీర్వచనాలు మనకు అందుతాయి. అంటే పెద్దవారి యొక్క ఆలోచనలు పిల్లల యొక్క వృద్ధి మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా తర్వాత పెద్దవారికి నమస్కారం చేస్తే కలిగేటువంటి మరొక ఫలితం ఏంటంటే విద్య. వారి యొక్క జ్ఞానము మనకు అందిస్తే మనము దాన్ని అందుకుని ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేటువంటి తెలుస్తుంది. ఉదాహరణకి మన ఇంట్లో ఏదో శుభకార్యాలు జరుగుతాయి. ఆ శుభకార్యాల్లో ఏమి చేయాలో మనకి తెలియదు. అంటే ఇంటి ఆచారం ఉంటుంది, వంశాచారం ఉంటుంది, గ్రామాచారం ఉంటుంది, ఇవేవి మనకి తెలియదు. ఇవన్నీ ఎవరు చెప్పగలుగుతారు? ఎవరైతే కుటుంబంలో పెద్ద తరంగా ఉన్నారో వాళ్ళు మాత్రమే చెప్తారు. వాళ్ళ నుంచి నేర్చుకుని అవి మనం పాటిస్తాం కదా. కాబట్టి అలా కూడా మనకి ఉపయోగపడతారు. పెద్దవారికి మనం నమస్కారం చేయటం వలన వారి జ్ఞానం అలా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇంకా మనకి యశస్సు, కీర్తిని కూడా కలిగింపజేస్తారట పెద్దవాళ్ళు. అలాగా వాళ్ళు చెప్పింది కనుక మనం విని మొత్తం అందరికీ చెప్తూ మన యొక్క గొప్పతనాన్ని లోకంలో చాటి చెప్పేటట్లుగా చేసి మనల్ని ఉన్నతునిగా తీర్చిదిద్దేటువంటి స్థితి కూడా పెద్దవాళ్ళు తీసుకుంటారండి. అది పెద్దవాళ్ళలో ఉన్నటువంటి గొప్పతనం. ఇంకా తర్వాత బలం కూడా మనకి కలుగుతుంటా. ఏం బలము అంటే శారీరక బలం కాదండి, ఆత్మ బలం. ఏదైనా సాధించగలము, ఏదైనా నేర్చుకోగలము, ఎంత జ్ఞానమైనా కానీ నేను పొందగలను అనేటువంటి ఆత్మ జ్ఞానాన్ని కూడా పెద్దవాళ్ళే మనకి అందించగలుగుతారు. ఇంతటి చక్కటి అంశాన్ని మనం పిల్లలకి వివరించకపోతే ఎవరు చెప్తారండి? కనుక పిల్లలు నేర్చుకునేటట్లుగా మనం చిన్నప్పటి నుంచే చెప్తే పెద్దల్ని గౌరవించటం అనేటువంటిది వాళ్ళకి తెలుస్తుంది. ఎప్పుడైతే పెద్దల్ని గౌరవిస్తున్నారో సమాజంలో ఉన్న ఇతరులను కూడా గౌరవించటం అనేటువంటి మంచి పద్ధతి వాళ్ళు నేర్చుకుంటారు. సరే, పెద్దలకి నమస్కారం చేయటం అంటే సాష్టాంగ నమస్కారాన్ని వాళ్ళు అంటూ ఉంటారు. లేకపోతే కనీసం నడుము వంచి పాదాలకి నమస్కారం పెట్టడం అనేటువంటిది, రెండు చేతులు జోడించి హృదయానికి హత్తుకునేటట్లుగా తల ఉంచుకుని నమస్కారం పెట్టడం అనేటువంటిది చేయాలి. అయితే ఇక్కడ వచ్చినటువంటి అంశం ఏమిటంటే ఎవరు పెద్దవాళ్ళు, ఇది ముఖ్యమైనటువంటి అంశం. రెండు రకాల పెద్దవాళ్ళు ఉంటారండి. ఒకళ్ళు వయోవృద్ధులు, అంటే వయస్సు రీత్యా వృద్ధాప్యము పొందినటువంటి వాళ్ళు. వీళ్ళు తమ యొక్క జీవిత అనుభవాన్నంతా రంగరించి మనకి పోస్తూ ఉంటారు.
వారి మార్గంలో మనం నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో వారు జ్ఞాన వృద్ధులు. అంటే వీరు మనకంటే వయసులో తక్కువ వారైనప్పటికీ జ్ఞానంలో మనకంటే చాలా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారు. కనుక ఆ జ్ఞాన వృద్ధులకు కూడా నమస్కారం చేయటం అనేటువంటిది మన విధి, మన ధర్మశాస్త్రం చెప్పినటువంటి పద్ధతి. కనుక ఇది అంటే వాడెవడు, నాకంటే చిన్నవాడు, వాడికి నేను నమస్కారం పెట్టేటువంటి వాడికి ఆయుక్షణం ఏమి ఉండదండి. మనకంటే జ్ఞానములో చాలా ఉన్నత స్థానములో ఉన్నటువంటి వాడికి మనం నమస్కారం పెట్టడం ద్వారా మనలో ఉన్నటువంటి గర్వాన్ని అణుచేసుకుంటాం కదా, వాడి యొక్క గొప్పతనాన్ని మనం గుర్తిస్తాం కదా. కాబట్టి జ్ఞాన వృద్ధుల్ని కూడా మనం గౌరవించాలి. ఇదండి ఈ మంచి విషయం చెప్పడానికే ఈరోజు నేను ఈ వీడియో చేశాను. అంతేకాని మరొక మాట చెప్తున్నాను, ఎవరినీ ఉద్దేశించి చేయలేదు. కాకపోతే మంచిని నేర్పటం అనేటువంటిది మన విధి. ఆచరించటం ఆచరించకపోవటం అనేటువంటిది వాళ్ళ ఆలోచనలను బట్టి ఉంటుంది. మనం చెప్పాము కదా అని చెప్పి వాళ్ళు ఆచరించాల్సిన పని లేదండి. మనం చెప్పామా లేదా, మనం ఏదైతే చెప్పామో కొద్ది కాలం తర్వాత వాటిని వాళ్ళు మననం చేసుకుని దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విషయాలన్నీ గుర్తుంచుకుని తప్పనిసరిగా పెద్దల్ని గౌరవించేటువంటి విధి విధానాల్ని మనం అందరికీ చెప్దాము. తద్వారా సమాజం బాగోన్నతికి పాటుపడదాము. ధన్యవాదాలు.